ఐఎన్బి న్యూస్ కి స్వాగతం. బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. ప్రస్తుతం మాచర్ల నియోజకవర్గం అభివృద్ధిలో ఎటు వెళ్తుందో తెలియని పరిస్థితిలో ఉందన్నారు. గత వైకాపా ప్రభుత్వంలో వాకింగ్ ట్రాక్ నిధులు అవకతవకలు జరిగాయని మండిపడ్డారు. వందల ఎకరాల భూములు వైకాపా నాయకులు అక్రమంలో ఉందని అధికారం చేజిక్కించుకున్న తెలుగుదేశం పార్టీ ఇప్పటికైనా స్పందించి అక్రమంలో ఉన్న భూమిని భూముల నిరుపేదలకు అందించాలని బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బహుజన సమాజ్ పార్టీ కన్వీనర్ గురుజుల అప్పారావు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం గట్టిగా.
అందరికీ నమస్కారం. నేను బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు. ఈరోజు మాచర్ల నియోజకవర్గ ప్రాంతాన్ని శాసనసభ్యులు అభివృద్ధి పదంలో మాచర్ల నియోజకవర్గాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి, అలాగనే గత ప్రభుత్వంలో కౌన్సిలర్లుగా ఎన్నికైనటువంటి వారిని వాళ్ళు పార్టీలు మారినంత మాత్రాన వాళ్ళకి మీరు సపోర్ట్ చేయొద్దు, మున్సిపల్ నిధులను పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి పనులను వాకింగ్ ట్రాక్ మరియు పట్టణానికి నీరు అందించే దిశలో గత ప్రభుత్వంలో చాలా అవకతవకతలు జరిగినాయి. దానిపైన న్యాయ విచారణ కమిటీ ఏర్పాటు చేయాలి. అలాగనే ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర రెండు వందల యాభై ఎకరాలు అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్లో చెప్పి ఉన్నారు. అలాగనే ఎత్తిపోతల దగ్గర కొంత భూమిని కబ్జా చేశారని చెప్పేసి ప్రెస్ మీట్లో మీరు చెప్పి ఉన్నారు. ఆ భూమిని త్వరితగతిన తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అందించి మళ్ళీ మీరు ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పేసి నేను విన్నవించుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పేద ప్రజలందరినీ కూడా మీరు అభివృద్ధి పదంలో తీసుకెళ్లే దిశలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు పక్క గృహాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి వీడియో ద్వారా తెలియపరచుకుంటున్నాను. పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఇచ్చిన భూములను పట్టాలను మళ్ళీ వెనక్కి తీసుకోవాలి. అక్కడ కొన్ని ధనిక వర్గాలకు కేటాయించారు. వాటిపైన వాటిపైన మళ్ళీ న్యాయ విచారణ జరిపించాలా, తిరిగి పేద ప్రజలకు అందించే విషయంలో దీన్ని దీనిలో చొరవ తీసుకోవాలని చెప్పేసి మాచర్ల శాసనసభ్యుల గారిని కోరుకుంటున్నాను. అలాగనే అనుపు నుంచి మాచర్లకు అమృత టూ కింద బుగవాగుకి కేటాయించినటువంటి ఆ కాంట్రాక్ట్ను, ఆ స్ట్రక్చర్ను అనుపు నుంచి మార్ మార్చాలని చెప్పేసి, మరలించాలని చెప్పేసి మాచర్ల పట్టణ ప్రాంత ప్రజల తరపున నేను బహుజన్ సమాజ్ పార్టీ తరపున మేము వేడుకుంటున్నాం.
మాచర్ల ప్రాంతంలో ఇక్కడ నుంచి వదిలి వదిలి వెళ్ళిపోయిన పట్టణాల నుంచి వదిలిపోయినటువంటి వాళ్ళను మరియు గ్రామాల నుంచి గ్రామాలు వదిలిపెట్టి వెళ్ళినటువంటి బహుజనులను మళ్ళీ తిరిగి గ్రామాలలోకి తీసుకొచ్చి ప్రశాంతమైన పల్లెలను మళ్ళీ చూడాలని చెప్పేసి దాని ద్వారానే అభివృద్ధి చెంద అభివృద్ధి అనే పదాన్ని మనము వినాలని చెప్పేసి అనుకుంటున్నాను. మొన్న ఎలక్షన్ తర్వాత మొత్తం బహుజన కులాలే ఈ మాచర్ల నుండి ఈ నియోజకవర్గంలో ఎక్కువ బహుజన కులాలే ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు. వాళ్ళందరినీ కూడా తిరిగి గ్రామాల్లోకి తీసుకురావాలి. ఎలాంటి కక్షా కార్పణాలు లేనటువంటి ప్రశాంతమైన పట్టణాన్ని మనం చూడాలి. ఇక్కడున్న ప్రజలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళు చేసుకోవడానికి సరైన పనులు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. అలాగనే ఈ మాచర్ల పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని చిరు వ్యాపారులకు చిరు వ్యాపారులకు చిన్న పరిశ్రమలకు ప్రత్యేకమైన టీములు ఏర్పాటు చేసేసి వారి యొక్క వ్యాపార రంగాల్లో తోడ్పడాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. జై భీమ్, జై భారత్.
వర్గ కన్వీనరు. నా పేరు గురజాల అప్పారావు. బహుజన్ సమాజ్ పార్టీ అంటే బహుజనుల శ్రేయస్సు కొరకు నిరంతరం కృషి చేసినటువంటి పార్టీ ఇది. కాన్షీరావు గారు ప్రజా సంక్షేమం కోసం పంతొమ్మిది వందల ఎనభై నాలుగు అంబేద్కర్ జయంతి రోజున ఈ పార్టీని స్థాపించారు. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజా సంక్షేమం కోసం నిరంతరం తను వివాహం కూడా లేకుండా కృషి చేసి తన అనంతరం బాధ్యతలు మాయావతి గారికి అప్ప మాయావతి గారికి అప్పచెప్పి ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి జిల్లాలోనూ దేశవ్యాప్తంగా అభివృద్ధి పథంలో నడిపించాలని చెప్పి ఆ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా పార్టీ నాయకులు కృషి చేయాలని చెప్పి మాచర్ల నియోజకవర్గంలో ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ వంద పడకల హాస్పిటల్ అనేది ఏర్పాటు చేయడంలో విఫలమయ్యారు. ఇంజనీరింగ్ కాలేజీలు కట్టించడంలో కూడా ఒక ప్రైవేట్ కాలేజీ కట్టించారు. గవర్నమెంట్ తరఫున ఇంజనీరింగ్ కాలేజీ కానీ గవర్నమెంట్ తరఫున మెడికల్ కాలేజీ ఇటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ఇక్కడ ఆమెడ దూరంలో ఉండా కానీ వాటర్కి ఇబ్బంది పడుతున్న ప్రజలు అల్లాడిపోతున్న అనుపు నుంచి అమృత టూ కింద మాచర్ల క్వారీకి నీళ్లు సరఫరా చేసి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ సరఫరాని నడపాలని చెప్పి మా విన్నపం. మా రాష్ట్ర కార్యదర్శి గుండాల సైదులు గారి ఆదేశాలు మేరకు మేము ఇటీవల కాలంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ఎక్కడెక్కడ అవకతవకలు ఉన్నాయో ఆర్టీఐలు వేసి వాటికి సరైన స్పందన ఇచ్చేలాగా కృషి చేస్తున్నాం.